అలాగనే వేదికలు అలంకరించినటువంటి సంపత్ వినాయక దేవాలయ ట్రస్ట్ వారందరూ కూడా వెంకటరమణ గారికి, రామకృష్ణ గారికి, భాస్కర్ రావు గారికి, సూర్యనారాయణ గారికి, లక్ష్మీమూర్తి గారు, అలాగే వేదికను అలంకరించినట్టు బంగారరాజు గారికి, బెలగా నారాయణరావు గారికి, సోమేశ్వరరావు గారికి, అదేవిధంగా శ్రావణ్ గారికి, ఇలాగ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అలాగనే పాత్రికేయ మిత్రులు కూడా నమస్కారాలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకున్నాను. మరి ఈరోజు చాలా మంచి కార్యక్రమం అండి. చాలామంది సంపాదిస్తారు, సంపాదించడం అన్న ప్రతి ఒక్కరూ ఎంతో కొంత సంపాదించుకుంటారు. కానీ ఈ ధర్మ గుణం అనేది కొంతమంది మాత్రమే ఉంటుంది. అలాంటిది అంటే నేను ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, కరోనా టైంలో మనం ఎవరు బయటకు వెళ్ళేవాళ్ళం కాదు. ఆ టైంలో మాస్క్ పెట్టుకొని మా 26వ వార్డులో చెట్టు కింద కొంతమంది పేదవాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా టిఫిన్లు కానీ అలాగే భోజనం కానీ పొట్లాలు ఇచ్చేవారు. నేను వాట్సాప్లో చూసేదాన్ని. చాలా ధైర్యంగా ఇస్తున్నారు, వీళ్ళు చూసి నేర్చుకోవాలి మనం కూడా అనిపించే విధంగా వాళ్ళు చాలా సేవా దృక్పథంతో చేయడం జరిగింది. మరి బంగారాజు గారు అన్నట్టు ఇప్పటి వరకు కూడా మామిడి అనేది నాకు కూడా తెలియదు. వినాయక బ్రదర్స్ అంటాను నేను ఎక్కువ, ఆ వినాయక షాపే నేను అనుకుంటున్నాను తప్ప ఇప్పటి వరకు ఇంటి పేరు మామిడి అని కూడా నాకు తెలియదు. అలాగే 10 కాలాల పాటు వారందరూ కూడా ఈ విధంగానే ఇంకా ధర్మగుణం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరి ఎప్పుడు కూడా అన్నదానం అన్నది ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచిదండి. చాలా మంది అంటారు, ఏ గుడి ముందైనా సరే అన్నదానం చేస్తే ఆ గుడి ఒక వెలుగు వెలుగుతుంది, అలాగే ఆ ఫ్యామిలీలు కూడా బయటకు వస్తాయని అంటారు. మనం ప్రతి ఒక్కరూ కూడా పాత రోజుల్లో మనం వంట చేసుకుంటాం, పిడికిడి బియ్యం తీసి ఎందులోనే వేసేవాళ్ళు పాత రోజుల్లో. ఇప్పుడు అది మనం మర్చిపోయాం కంప్లీట్గా, టెక్నాలజీ మారిపోయింది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా అన్నదానం చేయాలనే ఉద్దేశంతోనే ఆ బియ్యం తీయడం, తీసిన తర్వాత ఎవరొకరు దానం పంతులు గారికి కానీ ఎవరికైనా పేదవాళ్ళకి కానీ ఇచ్చేవారు. అవన్నీ ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయి చాలామంది మర్చిపోయారు అవన్నీ. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది, సంక్రాంతి పండుగలు కూడా మన హిందుత్వాన్ని మర్చిపోకూడదు. సంక్రాంతి పండుగలు కూడా చక్కగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. మరి అదే విధంగా
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. నన్ను చాలా నేను చేసి సేవలు తక్కువే కానీ నాకు ఇంకా ఎక్కువ చెప్పారు నారాయణరావు గారు, శ్రావణ్ గారు, రంగరాజు గారు, సురేష్ గారు. నేను చేసిందే లేదండి, అందరూ సహకారంతో నేను చేస్తాను. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, నా చిన్నప్పుడు మా తాతయ్య గారు, మా నాన్నగారు సంక్రాంతి పండుగ పేద బ్రాహ్మణులకు 108 మందికి నిత్యావసర వస్తువులు వితరణ చేసేవారు. అది నా మనసులో చిన్న వయసులో ఉన్నప్పుడు జ్ఞాపకం ఉంది. అందువలన ఈ కార్యక్రమం చేస్తున్నాను. అదే కాకుండా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల కన్నా.
అనే కాన్సెప్ట్ కూడా ఉంది నా దగ్గర. నా ఉద్దేశం ఈ కార్యక్రమం అందరి సహకారంతో చేస్తున్నాను. ఈ పండగ 4 రోజులు పేదవారు, దివ్యాంగులు ఆకలితో అలమటించకుండా ఈ కార్యక్రమం చేస్తున్నాను. నేను నిత్యం ఇక్కడ ఆలయం దగ్గర అందరి సహకారంతో చేసే సేవా కార్యక్రమాలు వలన ఇక్కడ రామారావుపేట 3 ఆలయాల దగ్గర రామాలయం, ఆంజనేయ స్వామి, వినాయక స్వామి, ఈ సెంటరు ఆధ్యాత్మికంగా ఒక గుర్తింపు రావాలని నా ముఖ్య ఉద్దేశం. ఇలాగే మీ అందరి సహకారంతో నిత్యము అన్ని కార్యక్రమాలు జరగాలని వినాయక స్వామిని ప్రార్థిస్తున్నాను. నారాయణరావు గారు అన్నట్టు మేము ఎండలోని వర్షంలో కూడా కలిసి అన్ని ప్రసాదాలు సేవా కార్యక్రమాలు చేస్తాం. నా ముఖ్య ఉద్దేశం ఈ కొద్దిగా కరెంటు పోల్ మార్చి సెట్ చేయాలి. అది పద్మావతి గారు చెప్తే ఓకే అన్నారు. అది కూడా కొంత తొందరలో అయిపోద్ది మీ అందరి సహకారంతో. నా సెల్ ఫోన్లో స్టేటస్ చూసి నాకు పరిచయం లేని వారు కూడా బెంగళూరు నుంచి, ఢిల్లీ నుంచి, దూర ప్రాంతాల నుంచి కూడా నా కార్యక్రమాల ద్వారా మెసేజ్ చూసి నాకు ఫోన్పే చేశారు.
గత 5 సంవత్సరాల నుండి వినాయక రామకృష్ణ గారు హ్యాండిక్యాప్లకి ఇవ్వడం జరుగుతుంది.
నా కుటుంబ సభ్యులు, నా శ్రేయోభిలాషులు, నా శ్రేయోభిలాషులు, నా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరి సహకారంతో ఈ కార్యక్రమం ముందుకు సాగుతుంది.
దీన్ని మొదటి సంవత్సరం నేను అడగడం జరిగింది. అక్కడ నుండి ఆయన కంటిన్యూగా ఇవ్వడం జరుగుతుంది. ఇలా మన పెద్ద మనసు చేసుకొని ఇవ్వాలనుకున్నవారు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా చింతాపల్లి శ్రావణ్ గారు నా కార్యక్రమానికి ముందు స్పందించారు.
జై శ్రీరామ్.
సుమారు 15,000 రూపాయలు విలువ కలిగే బిర్యానీ రైస్ ప్యాకెట్లు, సాల్ట్ ప్యాకెట్లు 200 కిట్లు సరిపోయేలాగా ఇచ్చారు. మరియు చక్రగోల్డ్ సంబంధ కాంతారావు గారు 2 ఐటమ్స్ స్పాన్సర్ చేశారు. మరియు నాలం రమేష్ గారు, మా అల్లుడు గారు అండి, 200 బిస్కెట్ ప్యాకెట్లు స్పాన్సర్ చేశారు. అప్పటికప్పుడు రోడ్డు మీద నుంచునే ఆయన స్పాన్సర్ చేశారు. మరియు దంగేటి శ్రీకాంత్ గారు టీ పొడి ప్యాకెట్లు స్పాన్సర్ చేశారు. ఈయన కింద సంవత్సరం కూడా ఇచ్చారండి. మరియు ఉద్దగిరి శంకర్ గారు మన నర్సీపట్నం లేకపోయినా నా ప్రతి కార్యక్రమానికి సహకరిస్తారండి. ఇవాళ ఆయన పుట్టినరోజు కూడా ఈ కార్యక్రమానికి ఆయన స్వయంగా 10 కిట్లు స్పాన్సర్ చేశారు. మరియు సిఎంఆర్ వారు 200 బ్యాగ్స్, కిట్స్, కిట్ బ్యాగ్స్ 200 క్యాలెండర్లు ఇచ్చారు. ఆ కిట్ బ్యాగ్లు ఉండడం వలన ఆ కిట్ కూడా అందంగా ఉందండి. ఆయనకి వాట్సాప్, నాకు సాయం చేసిన వాళ్ళందరికీ వాట్సాప్. నిత్యం నేను చేసే సేవా కార్యక్రమం నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన నా కుమారుడు వినయ్ కుమార్.